Hello friends, welcome to Logical Mind Education. So ఈ వీడియోలో మనం ఆరవ తరగతి సిక్స్త్ క్లాస్ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉన్న మొదటి లెసన్లో ఉన్న గ్రామర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం డీటెయిల్గా డిస్కషన్ చేస్తాం. అదేవిధంగా దీని వెనకాల ఉన్న అంటే టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఆన్సర్స్ని కూడా మనం చూద్దామండి. అసలు ఏమొస్తాయి, వాటి యొక్క ఆన్సర్స్ ఏ విధంగా మనం రాబట్టాలి అనే విషయాన్ని గురించి అయితే మనం చూద్దాం. సో ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని చేయాలి, ఇందులో ఉన్న గ్రామర్ని మీకు అర్థమయ్యేటట్టు క్లియర్గా, తొందరగా, ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే మీ సపోర్ట్ అనేది మాకు ఉండాలి అండి. సో దానికోసం ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా ఖచ్చితంగా చేసుకోండి. రైట్, ఇందులో మన మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సింది వచ్చేసి గ్లాసరీకి సంబంధించిన అంశాలు. సో ఇందులో మనకు gymnastics and property, woe and harmony, unanimously, bloat అనే అర్థాలు అయితే ఉన్నాయి. సో జిమ్నాస్టిక్స్ అంటే మనం జిమ్కి వెళ్ళి ఏం చేస్తాం, ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేస్తాం కదా, దాన్ని మనం ఏమంటామంటే యాక్చువల్గా ఇది ఒక గేమ్ అంటాం జిమ్నాస్టిక్స్ని. ఇది ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్కి సంబంధించింది అనమాట. ప్రాపర్టీ అంటే మనకి ఏదైతే ఆస్తి ఉందో దాన్ని మనం ప్రాపర్టీ అంటాం. సో ఊ అంటే దీన్ని వచ్చేసి మనం ఎక్స్ట్రీమ్ సాడ్నెస్ అంటే ఎక్కువ బాధని మనం ఊ అని చెప్పేసి అంటాం. Harmony, a state of living together peacefully అని చెప్పేసి అంటున్నాడు కదా, అంటే ఐకమత్యంగా ఉండడం అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అండ్ యునానిమస్లీ అంటే అందరూ కలిసికట్టుగా చేయడం, అందరూ కలిసి ఒకే విధంగా చేయడం. అండ్ బ్లోట్ అంటే బికమ్ బిగ్గర్ అండ్ బిగ్గర్ అంటే కొద్ది కొద్దిగా పెద్దగా, ఇంకొంచెం పెద్దగా అంటే ఉబ్బడం లాగా అనుకోండి, ఉబ్బడం అనుకోండి, రైట్. సో అది బ్లోటింగ్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో ఇంపార్టెంట్ మనకు చదవాల్సిన ఎగ్జామ్ పర్పస్లో ఉపయోగపడే గ్రామర్ అంశాలు వచ్చేసి వొకాబులరీకి సంబంధించిన అంశాలు. సో ఈ వొకాబులరీకి సంబంధించి they heard a soft voice, it was dirty and dangerous, it was easy for the jackal to hunt the smaller animals and birds. The jackal told the elephant, you are the biggest animal in the forest. He said to the peacock, you are the loveliest bird in the forest. So ఇందులో మనకు అండర్లైన్ చేసిన వర్డ్స్ వచ్చేసి సాఫ్ట్ ఒకటి అండ్ డర్టీ అండ్ డేంజరస్ ఒకటి, జస్ట్ సెకండ్, డేంజరస్ ఒకటి అనుకోండి. అండ్ ఈజీ, స్మాలర్ అనే వర్డ్స్ వచ్చేసి అండర్లైన్ చేయడం జరిగింది. అదేవిధంగా బిగ్గెస్ట్ అనే వర్డ్స్ అండర్లైన్ చేయడం జరిగింది. అండ్ లవ్లీయెస్ట్. సో ఏవైతే అండర్లైన్ చేసిన వర్డ్స్ ఉన్నాయో ఏమంటున్నాడు ఆ అండర్లైన్ చేసిన వర్డ్స్ అంటే అడ్జెక్టివ్స్ అని చెప్పేసి అంటున్నాడు. సో జనరల్గా మనం అడ్జెక్టివ్స్ అంటే ఏమంటామంటే అడ్జెక్టివ్స్ అనేవి ఒక నౌన్ యొక్క క్వాలిటీని తెలియజేసే వాటిగా మనం మాట్లాడుకుంటాం. సో మనం ఏదైతే మనము ఒక పర్సన్ గురించి కానీ, థింగ్ గురించి కానీ, లేదా ఏదైనా వస్తువుని గురించి కానీ మనం అందులో మెన్షన్ చేసినప్పుడు సెంటెన్స్లో అది ఏ విధంగా ఉంది అనే దాని క్వాలిటీని గురించి తెలియజేసేదే ఏమంటామండి, అడ్జెక్టివ్ అని చెప్పేసి అంటాం. సో ఇలాంటి అడ్జెక్టివ్స్ వచ్చేసి సో ఎగ్జాంపుల్గా సాఫ్ట్ వాయిస్ అంటే వాయిస్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి అంటున్నాం కదా, ఏ విధంగా ఉంది, దాని యొక్క క్వాలిటీ ఏ విధంగా ఉంది, సాఫ్ట్గా ఉంది. So he was dirty and dangerous, ఏ విధంగా ఉన్నాడు ఆ పర్సన్, డర్టీగా ఉన్నాడా డేంజరస్గా ఉన్నాడు. It was easy for the jackal to hunt the smallest smaller animals and birds. So జాకల్కి ఆ యొక్క క్వాలిటీ అంటే హంట్ చేయడం అనే క్వాలిటీని గురించి ఇందులో మాట్లాడుతున్నాడు. ఏ విధంగా ఉందంటే ఈజీ అండ్ ఈజీగా ఉందని చెప్తున్నాడు. అంటే వీటి యొక్క సైజును కూడా కంపేర్ చేస్తున్నాడు. ఇక్కడ ఎనిమల్స్ అండ్ బర్డ్స్ అనే వాటిలో బిగ్గర్ అవ్వనివ్వండి, స్మాలర్ అవ్వనివ్వండి, స్మాలెస్ట్ అవ్వనివ్వండి, ఈ విధంగా మనము సైజుని కంపేర్ చేసేటప్పుడు కూడా మనం వాటిని ఏమంటామండి, అడ్జెక్టివ్స్ అని చెప్పేసి అనడం జరుగుతుంది. సో ఇందులో నెక్స్ట్ వచ్చేసి బిగ్గెస్ట్, సేమ్ మనం మాట్లాడుకున్నట్టు స్మాలర్ ఏ విధంగా ఉంటుందో బిగ్గెస్ట్ కూడా ఆ విధంగా ఉంటుంది. సో ఇది మనకు అడ్జెక్టివ్కి సంబంధించిన కొన్ని వర్డ్స్. నెక్స్ట్ ఇంకా కొన్ని ఇచ్చాడు, సో చూద్దామండి. They come either before or after a noun. So adjectives యొక్క పొజిషన్ అనేది ఇంపార్టెంట్ మనకు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు గ్రామర్లో నెక్స్ట్ ఏమైనా క్వశ్చన్ అడిగినా కూడా ఎక్కడ పొజిషన్ వస్తుంది, ఇది ఏ పార్ట్ ఆఫ్ స్పీచ్లో మనకు వస్తుందని చెప్పేసి అడిగే అవకాశం ఉంటుంది. దాంట్లో మనకు ఇది నేర్చుకోవాలి, ఎక్కడ వస్తుందంట, before or after a noun. Before noun లేదా ఆఫ్టర్ నౌన్ అనేది రావడం జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటున్నాడు. Before or after a noun, నౌన్కి ముందు కానీ నౌన్కి తర్వాత కానీ రావడం జరుగుతుంది జనరల్గా. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంటెన్సిఫైర్స్ని తీసుకుంటాయి, లైక్ వెరీ, క్వైట్ అలాంటి ఇంటెన్సిఫైర్స్ని తీసుకుంటాయని చెప్పేసి అయితే అంటున్నాడు. అంటే ఇక్కడ మనకు ఇంటెన్సిఫైయర్స్ అంటే ఏంటి అంటే మనకు ఆ ఉన్న క్వాలిటీని ఎక్కువ చేసి చూపడానికి ఉపయోగించే వర్డ్స్ని మనం ఇక్కడ ఇంటెన్సిఫైయర్స్ అంటున్నాం. అంటే టాల్గా ఉన్నాడు, ఎంత పెద్దగా ఎక్కువ టాల్గా ఉన్నాడు, వెరీ టాల్ అని చెప్పడానికి ఇక్కడ వెరీని వాడడం జరిగింది. సో ఇలాంటి దాన్ని మనం ఇంటెన్సిఫైయర్ అంటాం. సో ఇలాంటి ఇంటెన్సిఫైయర్స్ అనేవి ఈ అడ్జెక్టివ్స్కి ముందు రావడం జరుగుతుంది, అవి తీసుకోవడం జతగా ఉండడం జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటున్నాడు. సో ఇది మనకు అడ్జెక్టివ్ సంబంధించి ఇందులో ఇచ్చిన అంశాలు. నెక్స్ట్ వీటికి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఉంటుంది. మన డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ సిలబస్లో కూడా ఉంది. సో ఇందులో వచ్చేసి మూడు రకాల డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఉంటాయి, positive, comparative and superlative degrees అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి పాజిటివ్, కంపారిటివ్ అండ్ సూపర్లేటివ్ డిగ్రీస్లో వాటిని ఏ విధంగా ఫామ్ని మనం మారుస్తాం. డార్క్ అంటే డార్కర్ అని చెప్పేసి, నెక్స్ట్ సూపర్లేటివ్ వచ్చేసి డార్కెస్ట్ అంటాం, small smaller smallest, near nearer nearest, big bigger biggest, lovely lovelier loveliest, dirty dirtier dirtiest, melodious more melodious most melodious.
ఇక్కడ ఒక ఏమంటాం అడ్జెక్టివ్ని మనం పాజిటివ్ నుండి కంపారిటివ్కి, కంపారిటివ్ నుండి సూపర్లేటివ్లోకి మార్చాలంటే ఇక్కడ ఈఆర్ని పెడితే సో ఏమవుతుందంటే కంపారిటివ్ ఫామ్లోకి వచ్చేస్తుంది. లేదు కంపారిటివ్ ఫామ్లో నుంచి మనం లేదు సూపర్లేటివ్ ఫామ్లోకి మార్చాలి అన్నప్పుడు ఈ ఎస్టీ పెడితే ఇది సూపర్లేటివ్ ఫామ్లోకి మారిపోతుంది. కొన్నిసార్లు మాత్రం ఏమవుతుందంటే కొన్ని వర్డ్స్కి ఈ మోర్ అండ్ మోస్ట్ అనే ఒక వర్డ్స్ని తీసుకోవడం జరుగుతుంది. సో మోర్ మెలోడియస్ అంటే కంపారిటివ్ ఫామ్లో ఉన్నట్టు అండ్ మోస్ట్ మెలోడియస్ అంటే సూపర్లేటివ్ ఫామ్లో ఉన్నట్టు ఉన్నట్టు అనమాట. సో ఇందులో వచ్చేసి మనకు మోర్ సిలబ సిలబుల్స్ ఎక్కువగా ఉంటే అది మన కంపారిటివ్ ఫామ్లో వచ్చేసి మోర్ని మోస్ట్ని తీసుకోవడం జరుగుతుంది. లేదు అంటే వీటిని డైరెక్ట్గా ఈ విధంగా రాస్తారనమాట. సో టెక్స్ట్ బుక్లో ఉన్న వాటిని అయితే ఖచ్చితంగా నేర్చుకోవాలి. సో నేర్చుకోండి, ఈ విధంగా ఉంటుంది వాటి యొక్క ఫామ్స్. కొన్నిసార్లు మన క్వశ్చన్స్లో కూడా ఏమి ఇస్తాడంటే ఒక సెంటెన్స్ ఇచ్చేసి దాన్ని సూపర్లేటివ్ డిగ్రీలోకి మార్చమంటాడు, లేదా దాన్ని కంపారిటివ్ ఫామ్లోకి మార్చమంటాడు, లేదా కంపారిటివ్ ఫామ్లో వచ్చి సూపర్లేటివ్ డిగ్రీలోకి మనం మార్చమంటాడు. కింద మనం వీటిని ఏవైతే అడ్జెక్టివ్స్ ఉంటాయో వాటి యొక్క ఫామ్స్ని కూడా మనం మార్చాల్సి ఉంటుందన్నమాట. సో ఆ విధంగా చూసుకోవాలి, right. Next, read the following paragraph carefully, underline all adjectives. ఇందులో ఉన్న అడ్జెక్టివ్స్ని తీసుకొని వాటి యొక్క ఫామ్స్ రాయమని చెప్పేసి, కంపారిజన్స్ రాయమని చెప్పేసి అని అంటున్నాడు. సో మనం ఫస్ట్ అయితే అడ్జెక్టివ్స్ని అయితే మనం రౌండ్ ఆఫ్ చేద్దాం, అసలు ఇందులో ఏమేమి ఉన్నాయని చెప్పేసి. Yesterday we went for a picnic to Nehru zoological park which is one of the biggest. So ఇందులో ఒకటి వచ్చేసి biggest zoos in the country. The climate was cool and pleasant. So ఇందులో ఒకటి వచ్చేసి కూల్ అండ్ ప్లెజెంట్, క్లైమేట్ ఏ విధంగా ఉంది అని చెప్తుంది కాబట్టి ఇది అడ్జెక్టివ్ అవుతుంది. We saw many animals, birds, reptiles etcetera. We also saw a very large, ఇక్కడ ఇంటెన్సిఫైర్ ఉంది చూస్తారు కదా, ఇంటెన్సిఫైర్ ఉంది, అదేవిధంగా నౌన్కి ముందు వస్తుంది. సో ఇది కూడా మనకు అడ్జెక్టివ్ అవుతుంది, ఆ విధంగా గుర్తుపట్టాలి. After that we saw a tall giraffe with a long neck. Next there were also some small birds. Small అనేది కూడా ఒక adjective. Birds which sang sweet songs, sweet అనేది కూడా ఒక adjective. There was a beautiful, beautiful అనేది కూడా ఒక adjective. Peacock which danced majestically అని చెప్పేసి అంటున్నాడు. సో ఇందులో లేదు. నెక్స్ట్ వచ్చేసి we went very close to the brown cobra. ఇందులో వెరీ ఉంది అని చెప్పేసి ఇది మనకు అడ్జెక్టివ్ అయిపో అయితే కాదండి. సో అడ్జెక్టివ్స్ కొన్నిసార్లు ఈ వెరీ లాంటి ఇంటెన్సిఫైర్స్ని తీసుకుంటాయి, కానీ ప్రతిసారి వెరీ వచ్చినప్పుడల్లా ఇది అనేది అడ్జెక్టివ్ అయిపోదు. సో అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. We felt very happy. So very happy, ఇక్కడ హ్యాపీ అనేది కూడా ఒక అడ్జెక్టివ్. సో ఇది మనం గుర్తుపెట్టుకుంటాం.
ఇది ఆన్సర్ చేసే విధానం, మన అడ్జెక్టివ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించే విధానం అనమాట. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఆపోజిట్ మీనింగ్ని అడిగాడు. సో డైరెక్ట్గా big, small, dark, light, happy, unhappy, large, small, live, die, long, short, near, far, open, close, start, stop, thick, thin, appear, disappear, common, uncommon. So ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ కూడా, అదేవిధంగా ఇందులో ఉన్న మనం నేను చెప్పబోయే ప్రతీది కూడా మనకు ఒక మెటీరియల్లో పొందుపరచడం జరిగిందండి. మీకు కావాలంటే మెటీరియల్ కూడా మీకు అందించడం జరుగుతుంది. సో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా మెసేజ్ చేయండి ఆ WhatsApp నెంబర్కి. లేదు అంటే మీకు Logical Mind Education యాప్లో మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉందండి. మీరు అక్కడ డెమో ఫైల్స్ కూడా ఉంటాయి. సో ఈ మొత్తం ఆ మనకు ఎక్కడి నుంచి అంటే మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్న ఇంగ్లీష్ మొత్తాన్ని కూడా వాటి ఆన్సర్స్ని కూడా ఇప్పుడు మీకు చెప్పబోయిన ప్రతి అంశాన్ని కూడా మీకు ఇందులో ఒక జస్ట్ యాభై పేపర్స్లో అంటే ఒక నూట పది పేజెస్లో, అంటే టూ సైడ్స్ మనం చూసుకుంటే నూట పది అయితే ఒక సైడే మనం చూసుకుంటే ఒక యాభై ఐదు పేపర్స్ అవుతాయండి. సో యాభై ఐదు పేపర్స్లోనే మొత్తం టెన్త్ క్లాస్ వరకు కూడా ప్రతి గ్రామర్ పాయింట్ని మెన్షన్ చేయడం జరిగింది. వాటి ఆన్సర్స్ని కూడా మీకు ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా మీరు WhatsApp అయినా చేయొచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకుని అందులో డెమో ఫైల్స్ ఉంటాయి తీసుకొని మీరు చదువుకోవడానికి కూడా అవకాశం ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ ఏవైతే కొన్ని వర్డ్స్ ఇచ్చాడో వాటికి ఆపోజిట్ మీనింగ్ వచ్చే వర్డ్స్ని మనం రాయమంటున్నాడు. ఇక్కడ బోల్డ్ చేసిన ఉన్నాయి కదా, స్మాల్ కానివ్వండి, హ్యాపీ కానివ్వండి. సో వీటికి వచ్చేసి స్మాల్ వచ్చేసి మనం ఏమంటామండి, దాని యొక్క ఆపోజిట్ వచ్చేసి బిగ్ అంటాం. నెక్స్ట్ హ్యాపీ వచ్చేసి సాడ్ దాని ఆపోజిట్, లాంగ్ వచ్చేసి షార్ట్ అంటాం, స్వీట్కి వచ్చేసి సోర్ అంటాం, ఎస్ఓ యూఆర్ సోర్, ఓకేనా, దానికి సంబంధించి ఆపోజిట్ వర్డ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి the coconut is a tall tree అంటున్నా, టాల్ అంటే మనకు short, guava is a short tree, ఆ విధంగా అనమాట. ఓకే, కొన్ని వర్డ్స్ మనకి సిమిలర్ మీనింగ్ ఇచ్చేవి అంటున్నాడు. ఎనిమల్స్కి క్రియేచర్స్, బిల్డ్కి కన్స్ట్రక్ట్, లార్జ్ బిగ్ లేదా huge, small tiny, talk speak. అంటే ఇక్కడ మనకు కొన్ని వర్డ్స్ వచ్చేసి మనము సినోనిమ్స్ అంటాం కదా, ఆ వర్డ్స్కి సంబంధించినవండి. సో మనకు సిమిలర్ మీనింగ్ వచ్చే వర్డ్స్ని మనం గుర్తించమంటాడు. కొన్ని ప్యాసేజ్ ఇచ్చేసి ఇందులో సిమిలర్ మీనింగ్ ఏదానికి ఉంది, ఏ ఏ విధంగా అర్థం చేసుకోవచ్చని అడుగుతాడు. సో అలాంటి సందర్భాల్లో ఇలాంటి మీనింగ్స్ మనకు ఉపయోగపడచ్చు. ఎనిమల్స్ అని creatures, build, construct, large, big, huge, small వచ్చేసి టైనీ, టాక్, స్పీక్ అని చెప్పేసి అంటాం.
రైట్ అండి. నెక్స్ట్ వచ్చేసి రీడ్ the following sentences. ఈ సెంటెన్సెస్లో ఉన్న మనకు ఏమంటున్నాడంటే ఒక కొన్ని వర్డ్స్ని అండర్లైన్ చేయడం జరిగింది, bigger and not so big as అని చెప్పేసి. అయితే ఇక్కడ మనకు కంపేర్ ఒక అడ్జెక్టివ్స్ అనేవి ఇవి మనకు అడ్జెక్టివ్స్. అయితే ఈ అడ్జెక్టివ్స్లో ఒకదాన్ని ఇంకొక దాంతో కంపేర్ చేయడానికి కంపారిటివ్ ఫామ్స్ని మనం వాడతాం. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అనే దాన్ని మనం వాడతాం. ఎలాగండి? సో ఇక్కడ ఎగ్జాంపుల్గా చేసుకుంటే ఒక ఎలిఫెంట్ని డాంకీని సైజులో మనం కంపేర్ చేస్తున్నాం. కంపేర్ చేసేటప్పుడు ఇక్కడ బిగ్గర్ అంటే ఏది పెద్దగా ఉంటుంది? ఎలిఫెంట్ పెద్దగా ఉంటుంది. So elephant is bigger than donkey అని చెప్పేసి అంటున్నాడు. నెక్స్ట్ దాంట్లో the donkey is not so big as elephant అని అనుకుంటే ఇక్కడ మనకు donkey is not so big as the elephant అంటే సేమ్ మీనింగ్ అయితే సేమ్, అంటే దాని అక్కడ అర్థం ఏమొస్తుందండి? డాంకీ అనేది ఎలిఫెంట్ అంత పెద్దగా ఉండదు అని చెప్పేసి అంటున్నాడు. ఉండదు అంటే దాని అర్థం ఏంది? ఎలిఫెంట్ పెద్దగా ఉంటుందని చెప్పేసి అర్థం. సో ఈ విధంగా కంపారిటివ్ ఫామ్స్లో రకరకాలుగా మనం రాస్తాము. మరి కొన్ని కూడా ఇక్కడ ఇచ్చాడు. Harini is as tall as Raghava. As tall as Raghava అంటే ఇక్కడ మనం చూసుకుంటే హరిణి హైట్ చూసుకున్నాం four point nine and Raghava height చూసుకున్నాం ఫోర్ పాయింట్ నైన్. ఈ ఇద్దరు కూడా సేమ్ ఉన్నారు కాబట్టి Harini is as tall as Raghava అని చెప్పేసి అంటున్నాడు. Harini is not so heavy as Raghava అంటే హరిణి రాఘవ కన్నా వెయిట్ తక్కువ ఉంది అని చెప్పేసి కంపేర్ చేస్తున్నాడు. చూడండి ట్వంటీ సెవెన్ ఉంది, ట్వంటీ ఎయిట్ ఉంది. Harini is older than Gopi అంటే హరిణి గోపి కన్నా ఏజ్లో పెద్దది. Siddhu is the heaviest boy in the group. అందరిలో ఒకల్లా మొత్తం గ్రూప్లోకెల్లా హెవీయెస్ట్ ఎవరున్నారు అంటే Siddhu is heaviest. So Siddhu thirty five kilograms ఉన్నాడు. ఈ విధంగా మనం దాన్ని రాయవచ్చు. అయితే ఇక్కడ మనకు నెక్స్ట్ ఫర్దర్గా కూడా ఒక కంపారిటివ్ ఫామ్ని సూపర్లేటివ్లోకి, సూపర్లేటివ్ ఫామ్ని పాజిటివ్ డిగ్రీ, మనకు మూడు రకాల డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఉంటాయి, పాజిటివ్, కంపారిటివ్, సూపర్లేటివ్ అని చెప్పేసి ఇలాంటి వాటిని మనం మార్చుతాం. సో అది వచ్చినప్పుడు మనం చూద్దామండి. ఇది జస్ట్ ఇంట్రడక్షన్కి సంబంధించిన అంశం. సో దాని గురించి తర్వాత మనం అక్కడ వచ్చినప్పుడు మాట్లాడుకుంటాం, ఏది ఏ విధంగా కన్వర్ట్ చేయాలి ఒక డిగ్రీ నుంచి ఇంకో డిగ్రీకి అనేది. ఓకేనా? Right. Look at the following sentences paying special attention to the underline words. ఇక్కడ అండర్లైన్ వర్డ్స్ వచ్చేసి ఆల్వేస్ ఉందండి, ఆఫెన్ ఉంది. సో ఇలాంటి వాటిని మనం ఏమంటున్నాడు అంటే అడ్వర్బ్స్ అని అంటున్నాడు. సో అడ్వర్బ్స్ అంటే ఏంటి అంటే ఒక అంశం కానీ ఒక పని కానివ్వండి ఏ విధంగా జరిగింది, ఇవి ఏం చేస్తాయంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ వర్బ్ అనేది ఉంది, వర్బ్కి ఇది ఎక్స్ట్రా మీనింగ్, ఆ పని ఏ విధంగా జరిగింది అని వివరణ ఇవి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో లేదు ఒక పర్సన్ ఉన్నాడు, ఆ పర్సన్ ఏ విధంగా ఉంటాడు అంటే ఏ విధంగా పనిచేస్తాడు, అదేవిధంగా ఎన్నిసార్లు పనిచేస్తాడు, అట్లా ఒక దాని గురించి పని చేసే దాని గురించి కొంచెం అధికమైన వివరణ ఇవి ఇవ్వడం జరుగుతుంది, వాటిని గురించి వివరించడం జరుగుతుంది. ఇలాంటి వాటిని ఏమంటామంటే అడ్వర్బ్స్ అని చెప్పేసి అంటాం. సో ఏదైనా అవనివ్వండి, ఒక పని జరిగింది, ఒక సంథింగ్ ఏదో జరిగింది అంటే ఎట్లా జరిగింది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటాం. సో ప్రతిసారి జరుగుతుంది, లేదు అప్పుడప్పుడు జరుగుతుంది, సో అట్లాంటివి అన్నమాట. ఇక్కడ మనకి ఇచ్చినవి ఏమంటామంటే అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అని చెప్పేసి అంటాం. ఇక్కడ ఆల్వేస్ అండ్ ఆఫెన్ అనే రెండు పదాలు ఇచ్చాడు. ఈ రెండు కూడా మనకి ఏమంటామంటే అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అని చెప్పేసి అంటాము. అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అంటే ఎంత తరచుగా ఒక పని జరుగుతుంది అని తెలియజేసే వాటిని మనం అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అంటాం. సో ఎగ్జాంపుల్గా tiny ants which were always అంటే ఎల్లప్పుడూ ప్రతిసారి కూడా busy and tickled the dark buffaloes అని చెప్పేసి అంటున్నాడు. సో ఎవ్రీ టైం జరుగుతుంది అది. They often అంటే తరచుగా జరుగుతుంది. They often held musical evening in a large open field అంటే తరచుగా ఏం చేస్తుంటారు అంటే ఎవ్రీ టైం కాదు, ప్రతిసారి కాదు, అప్పుడప్పుడు. తరచుగా అంటే ఎక్కువ సార్లు జరుగుతుంది కానీ ప్రతిరోజు కాదు. సో దాని మీనింగ్ వచ్చేసి ఆఫెన్, ఆ సందర్భంలో మనం ఆఫెన్ వాడడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ అడ్వర్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీని గురించి అండర్లైన్ చేయమని చెప్తున్నాడు. సో చేసుకుంటే మనకు ఆన్సర్స్ వచ్చేసి Shekhar is a busy taxi driver, he never finds time to read books. So ఇందులో వచ్చేసి ఒకటి నెవర్ అండి, అసలు ఎప్పుడు చేయడు అనే మీనింగ్లో దాన్ని మనం వాడతాము నెవర్ని. He often takes food outside, ఇక్కడ వచ్చేసి ఇంకోటి ఆఫెన్ అనేది ఉంది కదా, అదొకటి అన్నమాట. He reaches home early in the evening, ఇంకోటి వచ్చేసి మనకు ఎర్లీ తొందరగా వస్తాడు అనే దానికి ఇక్కడ ఒకటి. Next but he seldom goes to bed early. So ఇంకోటి వచ్చేసి సెల్డమ్, సెల్డమ్ కూడా మనకు అడ్వర్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీగా మనం మాట్లాడుకోవచ్చు. సారీ అండి, ఇక్కడ ఎర్లీ అనేది అడ్వర్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీలోకి రాదు, ఎంత తరచుగా జరుగుతుందో చెప్పదు. Even though it is an adverb, adverb కానీ అడ్వాన్స్ అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీకి సంబంధించింది మాత్రం కాదు. So early is not the adverbs of frequency, ఓకేనా. నెక్స్ట్ సెల్డమ్ అనేది కూడా ఒక అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీలోకి వస్తుంది. అండ్ ఆల్వేస్ అనేది ఉంది కూడా, సో ఈ ఆల్వేస్ కూడా మనకు అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ. నెక్స్ట్ వచ్చేసి సమ్ టైమ్స్, ఇక్కడ ఇంకోటి వచ్చేసి సమ్ టైమ్స్ అనేది ఉంది కదా, సమ్ టైమ్స్ కూడా అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అప్పుడప్పుడు తీసుకుంటాడు అనేది, ఓకేనా. ఇవి అడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ ఇందులో పారాగ్రాఫ్లో ఉన్నవి. నెక్స్ట్ ఇక్కడ fill in the blanks with always, never, often, seldom, sometimes అనే వర్డ్స్ మనకు ఇచ్చాడండి. ఈవెన్ సో ఇక్కడ మనం చూసుకుంటే never, sorry always, never, often, seldom, sometimes అనేవి ఉన్నాయి కదా, ఇవే ఇందులో వచ్చిన ఆన్సర్స్. సో అయితే ఇక్కడ మనకు ఏది కరెక్ట్గా సూట్ అవుతుందో దాన్ని వాడమని చెప్తున్నాడు. సో అలాంటి దాన్ని మనం వాడాలి అంటే ఏం పెట్టొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్గా do you like reading books? Yes, very much. I always read books, a book a day. అంటే ప్రతిరోజు ఇక్కడ చూడండి, దీన్ని బట్టి మనం ఇక్కడ ఆన్సర్ చేస్తాం. So a book a day అంటే ప్రతిరోజు చదువుతున్నాడు, సో ఆల్వేస్ అని పెట్టవచ్చు. How about you? I like books but I not always. Not always అంటే ఎస్ అప్పుడప్పుడు సమ్ టైమ్స్ చదువుతాను అని చెప్పేసి మాట్లాడవచ్చు. అంటే ఎవ్రీ టైం కాదు కదా, సమ్ టైమ్స్ కొన్నిసార్లు చదువుతాను, not every time. ఓకేనా. Krishna dash do you read books? ఇక్కడ కృష్ణ అంటున్నాడు, ఏమంటున్నాడు అండి Krishna? How dash do you read books అంటే మరి చదువుతూ అప్పుడప్పుడు చదువుతా అంటున్నావు కదా, how often do you read books అని చెప్పేసి మనం రాయవచ్చు. ఎంత తరచుగా నువ్వు చదువుతావు అక్కడ. Once or twice a month. How that's fine. Have you heard Asura by Ananda Neelakantam? No, I have and I will read in next month. Next ఇక్కడ కూడా how often does your brother read? మరి మీ బ్రదర్ ఎంత తరచుగా చదువుతాడు అని చెప్పేసి అంటున్నాడు. Next he dash read books, the last read read book was ten years ago. So ఇందులో వచ్చేసి మనకు నెవర్ అని మనం డైరెక్ట్గా రాసేయచ్చు అండి. నెవర్లో అంటే అతని అతని బ్రదర్ ఎవరైతే ఉన్నారో అసలు బుక్స్ చదవడు. సో వెరీ చాలా మానేశాడు అనమాట, కంప్లీట్గా మానేశాడు. కాబట్టి మనం ఏమని చెప్తున్నాం, నెవర్ అని పెడుతున్నాం. ఒకవేళ అప్పుడప్పుడు ఎప్పుడో కొన్నిసార్లు చదువుతాడు అంటే ఎప్పుడో ఒకసారి చదువుతాడు అంటే దాన్ని ఏం చేయాలి, సెల్డమ్ పెడతాం అనమాట. అప్పుడు అసలు చదవట్లేదు టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పటిదాకా అసలు బుక్స్ ముట్టలేదు కాబట్టి నెవర్ అని పెడుతున్నాం. లేదు అప్పుడప్పుడు ముడుతున్నాడు, కొన్ని నెలలకు రెండు నెలలకు లేదా సంవత్సరానికి అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి చదువుతున్నాడు అంటే సెల్డమ్ అని పెడతాం. అంటే ఇక్కడ కంప్లీట్గా మానేయడము లేదా అప్పుడప్పుడు చదవడం, దానికి సెల్డమ్కి నెవర్కి డిఫరెన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఈ రైటింగ్ పార్ట్ వచ్చేసి మనకు అవసరం లేదు, పిల్లలకి సిక్స్త్ క్లాస్ పిల్లలకి అవసరం పడుతుంది, మనకు ఎగ్జామినేషన్లో అడిగే అవకాశం లేదు, ఇది కూడా అంతేనండి. సో ఇక్కడ I want piece అనే ఒక నెక్స్ట్ పార్ట్ బి రీడింగ్ అయితే ఉంటుంది. సో బి రీడింగ్లో అవి, నెక్స్ట్ సి రీడింగ్లోకి వచ్చేసి కూడా ఇది ప్రాజెక్ట్ వర్క్, ఇది కూడా మనకు అవసరం లేదు. సి రీడింగ్లో వచ్చేసి విధమైన ఒక లెసన్ ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించిన సి రీడింగ్లో ఉన్న గ్లాసరీ, సి రీడింగ్లో ఉన్న గ్లాసరీ మనకు అంత ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే కొంచెం హెవీ వర్డ్స్ ఉంటాయి, ఎందుకంటే కొన్నిసార్లు పద్యాలు వస్తుంటాయి. ఇలాంటివి మనకు అంతగా ఉపయోగపడవు. Even though if you want to you can read as well. So ఇదండి మనకు ఫస్ట్ లెసన్లో ఉన్న గ్రామర్కి సంబంధించిన అంశాలు, వాటికి సంబంధించిన ఆన్సర్స్. సో ఇదే సిరీస్ని మనం కంటిన్యూ చేయాలా? మనకు ఆరు నుంచి పదవ తరగతి వరకు కూడా మేము ఇంగ్లీష్కి సంబంధించి ఒక కోర్సును పెట్టాలి, ఈ విధంగా కంటిన్యూ చేయాలి అని కూడా అనుకుంటున్నాం. సో మీకు యూజ్ అవుతుందా, ఏ విధంగా చేయాలి నెక్స్ట్ వీడియో అనేది ఖచ్చితంగా మీ కామెంట్లో తెలియజేయండి. మీకు నిజంగా యూజ్ అవుతుంది అంటే మేము కూడా చేసే ప్రయత్నం అయితే చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఎవరైతే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారో ఇలాంటి కంటెంట్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిరోజు ఏదో పెట్టాలి అని చెప్పకుండా ఏదో ఒకటి పెట్టాలి అని చెప్పేసి ఏదో వీడియోని పెట్టట్లేదు కదా, మీకు ఖచ్చితంగా క్లాస్ని ఒక మంచి అంశాన్ని మీకు చెప్తున్నాం. ఇది కంటిన్యూ చేయాలి అంటే మీ సపోర్ట్ అనేది మాకు కూడా ఉండాలి. మేము ఎవరు చూడకపోతే, ఎవరు లైక్ చేయకపోతే, ఎవరికి ఉపయోగపడకపోతే మేము ఒక వీడియో చేయడం అనేది వృధా అవుతుందన్నమాట. మా ఎఫర్ట్ వేస్ట్, అది ఎవరికి యూజ్ అవ్వకుండా పోతుంది. సో మీకు యూజ్ అవుతుంది అని మాకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు దాన్ని సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. దాని ద్వారా ఇంకొక మంచి కంటెంట్ ఇంకా బెటర్గా చేసే ప్రయత్నాన్ని చేస్తాం. So thank you friends, next వీడియోలో మనం కలుసుకుందాం.